హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైల్వే టికెట్లపై కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ రైల్వే టికెట్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏఐ వాడకం ఆధునిక టెక్నాలజీ యుగాన్ని కొత్త పుంతలు తొక్కేస్తుంది. ఈ టెక్నాలజీని irctc కూడా అందిపుచ్చుకుంటుంది. ఏఐ చాట్బాట్ ద్వారా టికెట్ బుకింగ్ చేసే విధానాన్ని irctc తీసుకొస్తుంది. దీంతో వాయిస్ కమాండ్స్తో టికెట్లు బుక్ చేసుకునే వీలుంటుంది. ఇక Ask Disha two point zero A I chatbot మీరు వివరాలతో టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇక ట్రైన్ ప్రయాణం కోసం ఆన్లైన్ ట్రైన్ టికెట్ బుకింగ్ రోజు రోజుకు పెరుగుతుంది. టికెట్ బుకింగ్ ప్రాసెస్ను సులభతరం చేయటానికి irctc కొత్త ఫీచర్లను ప్రవేశపెడుతుంది. టైప్ చేయకుండా, క్లిక్ చేయకుండా వాయిస్ కమాండ్స్తో టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇక యూజర్ ఎక్స్పీరియన్స్ను పెంచడానికి irctc యాప్లో ఇండియన్ రైల్వేస్ ఏఐ చాట్బాట్ సర్వీసును ప్రారంభించింది. ఈ చాట్బాట్ సహాయంతో మీరు టైప్ చేయకుండా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. వాయిస్ ద్వారా వివరాలు రికార్డు చేసి టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇక ట్రైన్ ప్రయాణికుల సౌలభ్యం కోసం irctc Ask Disha two point zero అనే కొత్త ఫీచర్ని ప్రారంభించింది. ఇది ఒక వర్చువల్ వాయిస్ అసిస్టెంట్. ఇది ఏఐ సర్వీసు. దీని సహాయంతో వాయిస్ కమాండ్ ద్వారా టికెట్లు బుక్ చేసుకునే సదుపాయం అయితే వచ్చేసింది. ఇక ఈ పద్ధతిలో టికెట్లు బుక్ చేసుకోవటానికి మీరు irctc website లేదా మొబైల్ అప్లికేషన్లో ఆస్క్ దిశ చాట్బాట్తో మాట్లాడాలి. మీరు ఎక్స్ ఖాతా లేదా వాట్సాప్ ద్వారా కూడా ఆస్క్ దిశ చాట్బాట్తో మాట్లాడవచ్చు. మీ ఖాతా చాట్బాట్కు లింక్ అయిన తర్వాత బుక్ టికెట్ వంటి పదాలను ఉపయోగించి ఉపయోగించాలి. టికెట్ బుక్ చేయడానికి చాట్బాట్ మిమ్మల్ని వివరాలు అడుగుతుంది. ఆ తర్వాత టికెట్ బుకింగ్ కోసం అవసరమైన సమాచారాన్ని మీరు చెప్పాలి. బయలుదేరే స్టేషన్, గమ్యస్థానం స్టేషన్, అలాగనే ప్రయాణ తేదీ, మీరు ఏ క్లాసులో ప్రయాణించాలనుకుంటున్నారో చెప్పాలి. మీరు అందించే సమాచారం ఆధారంగా చాట్బాట్ అందుబాటులో ఉన్న ట్రైన్ జాబితాను చూపిస్తుంది. దాని నుండి మీకు నచ్చిన ట్రైన్, క్లాస్, సీటును ఎంచుకోవాలి. ఇక చాట్బాట్ మీరు ఎంచుకున్న ట్రైను మరియు కోచ్ వివరాలను సరిచూస్తుంది. సమాచారం కరెక్ట్గా ఉంటే టికెట్ బుక్ చేయడానికి పేమెంట్ పద్ధతిని చాట్బాట్ మీకు చెబుతుంది. మీరు యూపీఐ, క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు, నెట్ బ్యాంకింగ్ నుండి మీకు నచ్చిన పేమెంట్ పద్ధతిని ఎంచుకొని పేమెంట్ చేయవచ్చు. పేమెంట్ తర్వాత ఈ టికెట్ మీ ఈమెయిల్ లేదా మొబైల్ నెంబర్కు పంపిస్తారు. టికెట్లు బుక్ చేయటమే కాకుండా బుక్ చేసిన టికెట్లను కూడా రద్దు చేయడానికి కూడా మీరు ఈ చాట్ బాట్ను ఉపయోగించుకోవచ్చు.